ఓవైపు ఎండలు, మరోవైపు పాముల బెడదతో ప్రజలు అల్లాడుతున్నారు. అడుగు బయట పెట్టాలంటే ఎండల భయం. ఏసీ ఆన్ చేయాలన్నా, బైక్పై ఎక్కడికైనా వెళ్లాలన్నా, కనీసం కారులో ప్రయాణం చేద్దామన్నా పాములు హడలెత్తిస్తున్నాయి. ఎండవేడిని తట్టుకోలేక అప్పుడే పాములు చల్లని ప్రదేశాలని వెతుక్కుంటూ ఇళ్లలో, వాహనాల్లో తిష్టవేస్తున్నాయి. తాజాగా ఓ ఇంట్లోని వాష్ రూమ్లో నాగుపాము బుసలు కొట్టి ఆ ఇంటి వారిని పరుగులు పెట్టించింది. ఈ ఘటన విశాఖ జిల్లా పెందుర్తిలో జరిగింది. విశాఖ జిల్లా పెందుర్తి సరిపల్లెలో చక్రధర్ కుటుంబం ఓ ఇంట్లో నివాసం ఉంటోంది. ఉదయం లేవగానే చక్రధర్ వాష్ రూమ్కి వెళ్లాడు. డోర్ తెరిచి అడుగు లోపలికి పెట్టగానే అతనికి వింత శబ్దాలు వినిపించాయి. అనుమానం వచ్చిన అతను చుట్టూ చూశాడు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. ఇక వాష్రూమ్ కమోడ్ దగ్గర శబ్దాలు మరింత పెద్దగా వినిపించడంతో అక్కడకు వెళ్లి చూడగా అతడి గుండె ఆగినంత పనైంది. ఒక్క ఉదుటన వాష్రూమ్ నుంచి బయటికి పరిగెత్తాడు. ఏమైందా అని ఆ ఇంట్లో వారంతా అక్కడికి చేరారు. వాష్రూమ్ కమోడ్లో కనిపించిన పామును చూసి వణికిపోయారు. ఇంటి నుంచి బయటికి పరుగులు తీశారు. విషయం తెలుసుకుని అక్కడికి చేరిన ఇరుగు పొరుగు వారు వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్ కిరణ్ కుమార్ కి సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న కిరణ్ కుమార్ నాగుపామును పట్టుకుని ఓ డబ్బాలో బంధించి తీసుకెళ్లాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.